హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా పెద్దక్క అయితే మా తోటలోకి వచ్చింది. ప్రస్తుతానికి ఇగో తోట చూస్తుంది. ఎట్లుంటుంది మా తోట. మాదైతే సంగమేశ్వర్, మాది డ్రాగన్ ఫ్రూట్ తోట. మా బావ మా అక్క వచ్చారు ఇక్కడికి. కానీ ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా అక్కడక్కడ పండ్లు అవుతున్నాయి. ఎక్కడికంటే ఇటు ముందటికి ఇంకా బాగా పండ్లు ఉన్నాయి.
ఆడ మంచిగా ఉంది.
ఇట్లా చూడండి మా పండ్లు ఎట్లా వచ్చేసినాయి. ఇవరకు నిరుడు ఇంతకంటే ముందే క్రాప్ వచ్చింది, ఇప్పుడు లేట్ అయింది మా పండ్లకు. ఇప్పుడే వస్తున్నాయి గుంపులు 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 గుంపులుగా పండ్లు అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వారం వరకు మాలస్కి వెళ్ళాలని అనుకుంటున్నాము.
నువ్వు పట్టుకో.
తీసుకో.
నువ్వు పట్టుకో ఇట్లా. మా చెల్లె తెంపిస్తుంది అన్నట్టు. మా చెల్లె పండు తెంపిస్తుంది ఇక్కడ వచ్చినాక.
ఇగో ఇవైతే పండ్లు అండి. ఇగో ఇక్కడ పండ్లు. ఇగో ఇది కాయ, ఇగో ఇదైతే మొగ్గ, ఇది ఇంకా చిన్న మొగ్గ అనండి. ఇది చిన్న మొగ్గ, ఇది పెద్ద మొగ్గ, ఇది ఇంకా పెద్ద మొగ్గ, ఇది కాయ. ఇగో పండ్లు అయితే ఇలా ఉంటాయి. ఇవి ప్రస్తుతానికి ఈరోజు మక్కిన పండ్లు. ఇంకా దీనికంటే ముదుగాల మక్కిన పండు అంటే ఇగో ఇట్లా ఉంటుంది. ఇది ఇంకా ఫస్ట్ మక్కిన పండు, దానికి దీనికి డిఫరెంట్ ఉంటుందండి. ఈరోజు మక్కింది పులుపుగా ఉంటుంది, నిన్న మక్కింది తీపికి వస్తుంది. 3 డేస్ 3 డేస్ వరకు ఇంకా ఫుల్ తీపి అవుతుందండి. ఇది ప్రస్తుతానికి.
ఎంత వచ్చింది?